హలో గాయ్స్, నమస్తే, అస్సలం అలైకం. నేను మీ Khaja Suhana. ముందుగా మీ అందరికీ గ్యార్మీ ఈద్ ముబారక్ అండి. ఈ సంవత్సరం గ్యార్మీ పండగ మా ఇంట్లో ఎలా జరుపుకున్నానో చూపిస్తా, చూసేయండి. ముందుగా నేనైతే జర్దా పలు అయితే తయారు చేస్తున్నా అండి, దేవుడికి ప్రసాదంగా. దాంట్లో నేనైతే కొన్ని వాటర్ అయితే తీసుకున్నా అండి. తర్వాత స్పైసెస్ అయితే వేసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ కలిపి అయితే వేశాను. ఇదంతా కొంచెం మనకి వేడయ్యే వరకు అయితే పెట్టాలండి. ఈలోపు నేను గ్యార్మీ పండగ అంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి అనేది నాకు తెలిసిన వరకు అయితే మీకు చెప్తా అండి. గ్యార్మీ పండగ అనేది బరకత్కా ఈద్ అని అంటారు మాలో అయితే. ఈ పండగ చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతో కలకాలం ఎప్పటికీ మనం సంతోషంగా ఉండాలని కోరుకునే చేసే పండగ అండి గ్యార్మీ పండగ అనేది. ఈ పండగ చాలా పవిత్రంగా అయితే చేయాలండి, చాలా నిష్టగా చేయాలి. నేను ఒక టెన్ డేస్ ముందుగానే ఇల్లంతా క్లీన్ చేసి ఈ పండగ అయితే మేము చేస్తామండి. చూడండి, ఇట్లా రైస్ అంతా ఇట్లా కుక్ అయినాక ఒక లేయర్గా రైస్ వేసి ఒక లేయర్గా అయితే షుగర్ వేస్తా అండి. ఆ తర్వాత పైనుండి ఇట్లా డ్రై ఫ్రూట్స్ అయితే వేసి దమ్కైతే వదిలేస్తా అండి. ఇంకా ఇలా అయితే మనకి జర్దా పలువు అయితే రెడీ అవుతుంది. ఈ పండగ అనేది మా అమ్మోళ్ళ ఇంట్లో అయితే లేదండి, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఉంది. నా మ్యారేజ్ అయిన దగ్గర నుండి అయితే ఈ పండగ మేము ఎవ్రీ ఇయర్ అయితే మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మాకు ఈ పండగ అంటే చాలా ఇష్టం. చేసే వంటలు ఏదైనా అండి టేస్ట్ అయితే చేయొద్దండి. టేస్ట్ చేయకుండానే మనం వంటలన్నీ చేయాలి. కానీ ఎంత బాగా కుదిరినాయి అంటే అండి అంత బాగా కుదిరినాయి, చాలా మంచిగా అయితే ఉన్నాయి. చూడండి, ఈ స్వీట్ రెసిపీ కూడా అసలు టేస్ట్ చేయొద్దండి. చూడండి, ఎంత అసలు ఎంత పర్ఫెక్ట్గా షుగర్ దాంట్లో ఎంత మంచిగా కరెక్ట్గా సరిపోయిందండి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. చూడండి, పైనుండి ఇట్లా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఇట్లా దమ్కైతే వదిలేస్తాండి. ఈ సిమ్లో పెట్టడం వల్ల ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఈ స్వీట్ అనేది రెడీ అవుతుందండి. చూడండి, దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను, ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చి నేను దాల్చా కోసమని అవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నా అండి. ఇక దాల్చా కూడా రెడీ అవుతుందండి. చూడండి, ఆల్మోస్ట్ దాల్చా కూడా రెడీ అయింది. అటు సైడు దేవుడికి అయితే మేము మటన్ పెడతామండి, చికెన్ అయితే పెట్టొద్దు, మటన్ పెట్టాలి. దానివల్ల మటన్ కూడా అటు పక్కన కుక్ అవుతుంది. మటను, జరదాపలు, దాల్చా మూడైతే రెడీ అవుతున్నాయండి.
ఆఫ్టర్నూన్ నుండి అంటే ఆఫ్టర్నూన్ నుండి ఈ వంటలన్నీ నేనైతే రెడీ చేసిన అండి. చూడండి, నెక్స్ట్ మొత్తం రెడీ అయినాయని ఒక ఫోజ్ అయితే ఇచ్చాను మా హస్బెండ్కి. నెక్స్ట్ వచ్చి నేను బగారా రైస్కి చికెన్కి రెడీ చేస్తున్నా అండి. ఇటు సైడ్ బగారా రైస్ అయితే వండడానికి రెడీ చేశానండి. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, స్పైసెస్ ఇవన్నీ అయితే యాడ్ చేస్తున్నా నేను. మా హస్బెండ్ అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారండి ప్రతి పండగకి. ఇలా ఇద్దరం కలిసి అయితే వంట చేస్తామండి. చూడండి, నాకు చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటారండి మా హస్బెండ్. చూడండి, తను కలుపుతున్నాడు, నేనైతే దాంట్లో ఏమేం కావాలో అవన్నీ వేస్తున్నాను. ఫైనల్గా చికెను బగారా రైస్ అయితే కంప్లీట్ అవుతుందండి. చూడండి, తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నాను దాంట్లో వేసి. ఆ మసాలా అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే మనకి చికెన్కి కానీ బగారా వండితే కానీ మనకి మసాలా మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి అంటే వంటలు చాలా అంటే చాలా బాగా కుదిరినాయండి ఆ రోజు. నెక్స్ట్ వచ్చి నేను గ్రీన్ చిల్లీ అయితే యాడ్ యాడ్ చేస్తున్నా అండి దాంట్లో. అన్నీ కంప్లీట్ అయ్యేసరికి మాకు సిక్స్ అయితే అయిందండి. మా నమాజ్ టైం అయితే అవుతుంది. ఇక చూడండి, ఇక ఎంత టెన్షన్గా అయితే చేశానంటే నేను అయితాయా లేదా అనే టెన్షన్తో చేసేసాను. తర్వాతగా దాంట్లో నేను పుదీనా కొత్తిమీర అయితే వేస్తున్నాను. అది బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. ఇట్లా ఫైనల్గా మాకు చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఫైనల్గా దానిపైన కొంచెం కర్రీ ఉడికే ముందైతే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. దానికోసం అయితే కొంచెం కొత్తిమీర అయితే కడుగుతున్నాను. చూడండి, ఇట్లా యాడ్ చేసినాక ఇక ఫైనల్గా చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అయితే మేము వంట అయితే చేసామండి. చూడండి చికెన్ కర్రీ ఎంత బాగా కనిపిస్తుందో. నేను వండిన వంటలండి బగారా రైస్, మటన్, చికెన్, జర్దాపళ్ళు, దాల్చా, గోంగూర పచ్చడి, ఇవన్నీ అయితే నేను రెడీ చేసిన అండి. చూడండి ఎంత బాగున్నాయి అంటే చూడండి, ఇవన్నీ నేను ఆఫ్టర్నూన్ నుండి ఆఫ్టర్నూన్ నుండి అయితే రెడీ చేసిన అండి. చూడండి మా హస్బెండ్ అయితే ఇక నమాజ్ టైం అయితే అవుతుంది మాకు. ఇట్లా అగరబత్తులు అయితే వెలిగించి ఇట్లా పూజ అయితే చేస్తున్నారు. చూడండి ఇట్లా ఫ్లవర్స్తో ఇట్లా డెకరేషన్ అయితే చేసాం మేము.
ఇక సిక్స్ నుండి అయితే ఇక ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది మాకు. చూడండి, ఇట్లా ప్రసాదంకి అయితే నేను జర్దాపలు, బగారా రైస్, మటన్, ఒక గ్లాసులో వాటర్ ఇవైతే పెట్టి ఇట్లా డెకరేషన్ అయితే చేసామండి ఫ్లవర్స్తో. ఇవి జానిమాల్స్ పెట్టేసి ఇట్లా గంధం బొట్లు అయితే పెట్టాలండి. హస్తం గుర్తులాగా పెట్టాలి. ఇల్లంతా అలంకరించాలండి గంధంతో. మాలో గంధమే అండి, గంధంతోనే ఇలా ఇల్లంతా మేము ఇలా పెట్టేయాలి. చూడండి, నేను ఎలా పెడుతున్నానో అలానే పెట్టేయాలండి. ఇల్లంతా గడప గడపలకి ఇట్లా పెట్టేయాలండి, గుమ్మాలకి ఇట్లా పెట్టేయాలండి. మేము ఇట్లా ఎక్కడ పెట్టాలనేది మా హస్బెండ్ అయితే నాకు చెప్తున్నారు. చూడండి, ఇట్లా ఇల్లంతా అయితే నేను అలంకరించిన అండి. నేను కట్టుకున్న ఈ శారీ వచ్చి మీషోలో తీసుకున్నా అండి. ఇయర్ రింగ్స్ మాంటికా సెట్ కూడా మీషోలోనే తీసుకున్నాను. మీకు నచ్చితే నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ అయితే ఇస్తానండి, పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇంత బాగా అయితే రెడీ అయినా అండి నేను ఆ రోజు. ఈ వంటలన్నీ చేసి ఫైనల్గా నేను రెడీ అయ్యి ఇగోండి ఇట్లా పూజకి అయితే మేము రెడీ చేస్తున్నాం మొత్తం. చూడండి, తను మా మమ్మీ అండి. మమ్మీ కూడా మొత్తం రెడీ చేస్తుంది. చూడండి, ఇట్లా చేసేస్తున్నాం మేము. ఇట్లా బెడ్రూమ్లో కూడా వెళ్ళానండి. బెడ్రూమ్ డోర్కి, తర్వాత బీరువాకి బీరువా కూడా మొత్తం ఒక ఐదు గుర్తులైతే గంధం గుర్తులైతే కొట్టానండి. ఎవ్రీ ఇయర్ అయితే మేము ఇలానే సెలబ్రేషన్ చేసుకుంటామండి. మాకు గ్యార్మీ పండగ అంటే చాలా ఇష్టం అండి. నాకు ఇష్టమైన పండగలో ఇదొక పండగ అండి. నాకు చాలా ఇష్టం అండి. ఇక ఫైనల్గా మా బాబు, మా హస్బెండ్, నేను ముగ్గురం కలిసి అయితే ఇట్లా నమాజ్ అయితే చదువుకుంటున్నాం. ఇట్లా సాంబ్రాణి అయితే ధూపం వేయాలండి. ఇల్లు మొత్తం అయితే ధూపం వేయాలి. ఇక మా మమ్మీ కూడా ఇలా ధూపం వేస్తుందండి. ఇక చూడండి, మా ఇంట్లో గ్యార్మీ పండగ అయితే ఇలా జరిగింది ఈ ఇయర్. ఎట్లుందండి, మీకు నచ్చిందా? కొన్ని పిక్స్ అయితే దిగాం మేము. చూడండి, ఎవ్రీ ఇయర్ మేము ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకుంటాం. తను మా మమ్మీ అండి, నేను మా హస్బెండ్. ఇక ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే like and share and subscribe. Bye guys.